అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కామెంట్లో కొద్ది డౌట్ అయితే అడగడం జరిగింది. ఏది కొత్త పింఛన్లు అప్లై చేసుకునే విధానం గురించి కొద్దిమంది మన సబ్స్క్రైబర్స్ డౌట్లు అయితే అడగడం జరిగింది. అన్ని డౌట్ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హరియానా జనవరిలో 2024లో న్యూ డిజేబుల్ పింఛన్ అయితే కనుక ఎంపీడీఓ అప్రూవల్ అని వచ్చింది. అంటే ఇప్పుడు మళ్ళీ మేము రీఅప్లై చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. అంటే కనుక వీళ్ళు 2024 జనవరిలో వచ్చేసి వీళ్ళు అప్లై చేసుకున్నారు డిజేబుల్ పింఛను. అంటే ఎలక్షన్ కోడ్ కంటే ముందు వీళ్ళు అప్లై చేసుకున్నారు. ఆ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వీళ్ళు పింఛన్లు అనేది అట్లనే నిలబడిపోయినాయి. అంటే మళ్ళీ మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. అంటే దీనికి 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. నేను గ్యారంటీ అయితే చెప్పను. ఎందుకంటే కనుక ఫస్ట్లో వీళ్ళు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏవైతే పింఛన్లు ఇవి అప్లై చేసుకున్నటువంటి పింఛన్లు అప్రూవల్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నాకున్నటువంటి డౌట్ వచ్చేసి నేను కొద్దిమందిని అడగడం జరిగింది. ఆ డేటా ఆధారంగా నేను చెప్పడం ఏంటంటే కనుక మనకు గత గవర్నమెంట్లో ఒక రేషన్ కార్డు లబ్ధి పొందాలంటే 6 కండిషన్లు ఉంటాయి. ఈ పింఛన్ లబ్ధి పొందాలన్నా 6 కండిషన్లు ఉండాలి. మరి ఈ 6 కండిషన్లు వాళ్ళు తొలగించడం జరుగుతూ ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, ఈ 4 వీలర్ కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, ఇటువంటివన్నీ మనకు 6 కండిషన్లు ఉంటాయి కదా. ఈ 6 కండిషన్లన్నీ వీళ్ళు తొలగించడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత మేము అవి తొలగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ 6 కండిషన్లు తొలగించిన విధానం తొలగించడం జరిగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు మీరు 6 కండిషన్ల విధానంలో మీరు అప్లై చేసుకున్నారు. ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయితేనే కన్నా మళ్ళీ అప్లై చేసుకుంటే మళ్ళీ అప్రూవల్ చేస్తామని చెప్పి చెప్పొచ్చు నేను అనుకుంటున్నా. కాబట్టి రెండు విధాలుగా ఉంది, అవకాశం ఉంది, చెప్పలేము. మన సైట్ ఓపెన్ అయిన తర్వాత అక్కడ స్టేటస్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు స్టేటస్ చెక్ చేసుకోమని కొంతమంది యూట్యూబర్స్ అయితే చెప్తున్నారు. మీ పింఛన్ యాక్టివేషన్లో ఉందా లేదా అని చెప్పి స్టేటస్లో చెక్ చేసుకుంటున్నారు. మీకు పింఛనుకి కేవలం మీరు అప్లై చేసుకున్న తర్వాత కేవలం గ్రీవెన్స్ ఐడి నెంబరే వచ్చి ఉంటుంది, పింఛన్ ఐడి నెంబర్ అయితే వచ్చి ఉండదు. మరి pension grievance ID number check చేయాలంటే కనుక పింఛన్ సైట్ ఓపెన్ కావాలి. పింఛన్ సైట్ ఓపెన్ అయినప్పుడే మీకు అది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి అర్థమవుతుంది. మరి పింఛన్ సైటే ఓపెన్ కానప్పుడు మీకు ఎట్లా స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది, ఉండదు కదా. కాబట్టి నేను రెండు విధాలుగా చెప్తున్నా. ఇది రెండు విధాలుగా ఉండొచ్చు, 50-50 ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఒకవేళ సైట్ ఓపెన్ అయితే కనుక అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అక్కడ తీసేసినాము మళ్ళీ మీకు ఎలిజిబుల్ అయితే మళ్ళీ అప్లై చేసుకోని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది అనుకో, మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే. సాధ్యమైనంత వరకు ఉండదని నా ఆలోచన కూడా కొద్ది విధంగా అనుకుంటున్నా. సరే, ఏదేమైనా కూడా వీళ్ళకైతే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఎలిజిబుల్ అయితేనే కన్నా మీకు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా. ఇంకోటి వచ్చేసి ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే ఏంది? ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అడిగినటువంటి క్వశ్చన్ కూడా కరెక్ట్గా ఇది. నేను ఇంతవరకు కూడా అనుకోలేదు ఇంతవరకు చేద్దామని చెప్పేసి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే కనుక ఒక ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మార్చి ఏదైనా పింఛన్ కానివ్వండి, సంక్షేమ పథకాలను లబ్ధి పొందాలంటే కనుక కంపల్సరీ ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ కలిగి ఉండాల్సిందే. దీని ఆధారంగా వాళ్ళు కనుక్కోవడం జరుగుతుంది, ఇతను Aadhaar card date of birth మార్చినాడా లేదా అని చెప్పేసి ఈజీగా గవర్నమెంట్ గుర్తించడానికి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది తీసుకురావడం జరుగుతుంది. అంటే కనుక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ వీడియో అడిగినటువంటి డౌట్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి, సపోజ్గా ఆ వ్యక్తికి ఒక 55 సంవత్సరాలు ఉందని అనుకున్నాం. 50 సంవత్సరాలు ఉంటే కనుక 60 సంవత్సరాలు గవర్నమెంట్ పింఛన్ ఇస్తుంది కాబట్టి మీరు 5 సంవత్సరాలు తక్కువ ఉన్నాయి. మీరు 5 సంవత్సరాలు తక్కువ ఉంటే కనుక దానికి 5 సంవత్సరాల కోసం మీరు Aadhaar card date of birth మార్చుకున్నారు పింఛన్ కోసం. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, మీరు పింఛన్కి అప్లై చేసుకున్న తర్వాత ఆధార్ అప్డేట్ హిస్టరీ తీసుకురమ్మంటారు. ఆధార్ అప్డేట్ హిస్టరీలో నువ్వు ఫస్ట్ ఆధార్ కార్డు తీసుకునేటప్పుడు ఏ డేట్న తీసుకున్నావు, నువ్వు ఏ పలానా రోజు తీసుకునే ఏ డేట్న ఆ రోజు నీ డేట్ ఆఫ్ బర్త్ ఏముంది, నీ పేరు ఏముంది, నువ్వు వచ్చేసి నీ అడ్రస్ ఏముంది అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అలా దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత రెండోసారి నువ్వు ఏదన్నా ఈ డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానివ్వండి ఇటువంటి ఏదన్నా మార్చినావు అనుకో, ఫలాని డేట్న ఫలాని మార్చినాడు అని చెప్పేసి కింద మెన్షన్ చేసి చెప్తాడు ఆ ఆధార్ అప్డేట్ హిస్టరీలో. ఆ అప్డేట్ హిస్టరీలో నువ్వు డేట్ మార్చినా కనుక్కోవచ్చు, నువ్వు పేరు మార్చినా కనుక్కోవచ్చు, ఆ అడ్రస్ మార్చినా కనుక్కోవచ్చు, నువ్వు సెల్ నెంబర్ మార్చినా కనుక్కోవచ్చు, ఏది మార్చినా కనుక్కోవచ్చు. కాబట్టి ఇటువంటి ఫ్రాడ్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి Aadhaar update history most important అని చెప్పేసి ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే కనుక ఇదే, ఏం పెద్ద పనేం కాదు ఇది. ఈ ఆధార్ అప్డేట్ హిస్టరీ తీయాలంటే కనుక సెల్ నెంబర్ లింక్ ఉంటేనే కనుక ఎవరైనా తీసుకోవచ్చు. ఓకేనా? మా గత ప్రభుత్వంలో డిఎంహెచ్ఓ పింఛన్కి అప్లై చేశాము జనవరిలో అని, ఎప్పుడు ఇస్తారో లేక మళ్ళీ అప్లై చేసుకోవాలా లేకపోతే మళ్ళీ అప్లై చేయాలని చెప్పేసి రీప్లై ఇవ్వండి ప్లీజ్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది డిఎంహెచ్ఓ ఆఫీసు, డిఎంహెచ్ఓ పింఛన్ వచ్చేసి నువ్వు సచివాలయం కాదు ఎక్కడ కానీ నువ్వు అప్లై చేసుకోవడానికి లేదు, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచే రావాలి. నువ్వు మానసికంగా ఏదైతే అనకనా నువ్వు అనారోగ్యం పాలై నువ్వు ఇబ్బంది పడుతున్నావో ఆ డిఎంహెచ్ఓ ఆఫీసులో నుంచి నువ్వు రిజిస్టర్ అయి ఉంటావు. అక్కడి నుంచే నువ్వు వాళ్ళ దగ్గర నుంచే నీకు పింఛన్ రావాలి. నీకు ఏం చెప్తున్నావు, అప్లై చేశారని చెప్తున్నావు, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి అప్లై చేశారని చెప్తున్నారు. అప్లై చేసినారంటే కనుక ఈ పింఛను మనకు అయితే కనుక నువ్వు అప్లై చేసినారంటే కనుక తిరిగి నువ్వు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వస్తుంది ఇది, 100కి 100% గ్యారంటీ వస్తుంది ఇది. ఎందుకంటే కనుక ఇది డిఎంహెచ్ఓ ఆఫీసులో ఒక్కసారి రిజిస్టర్ అయిందంటే కనుక కంపల్సరీ వస్తుంది.
ఓకేనా? ఇది మటుకు నేను చాలా వరకు చూసినాను అన్నమాట ఈ పింఛన్లు. ఒకవేళ ఫర్ సపోజ్ నీకు ఏదన్నా కానీ మానసికంగా నువ్వు ఇబ్బంది పడతా ఉంటే కనుక అది రికవరీ అయితే కానీ వాళ్ళు వెంటనే తీసేస్తారు. ఈ డిఎంఎస్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి పింఛను నువ్వు మానసికంగా ఏదన్నా ఇబ్బంది పడతా ఉంటేనే కన్నా అది రికవరీ అయితేనే కన్నా, రికవరీ కాకుండా కంటిన్యూ చేస్తారు. నువ్వు దీని పింఛను గురించి అయితే ఎటువంటి సందేశం పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు నువ్వు అప్లై చేసినావు అంటున్నావు కాబట్టి ఎటువంటి సందేశం పడాల్సిన అవసరం లేదు. ఇంకోటి వచ్చేసి 18 సంవత్సరాలు నిండిన ఆడవారికి కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీ తీసుకోవాలా, కొంచెం మాకు క్లారిటీగా చెప్పండి కోరుతున్నామని చెప్పేసి. అంటే కనుక ఇది పింఛను కోసము మాత్రమే నా ఆధార్ అప్డేట్ హిస్టరీ చెప్పడం జరిగింది. అంటే కనుక 50 సంవత్సరాలకు పింఛనుకు అప్లై చేసుకోవాలన్న ఆధార్ అప్డేట్ హిస్టరీ కావాలి కాబట్టి మనకు పింఛను కోసం మాత్రమే. ఇది 18 సంవత్సరాల నుండి అంటే కనుక ఏమన్నా ఈ వేరే సంక్షేమ పథకాని కోసం ఉండొచ్చు. బై మిస్టేక్ మీరు పింఛను కోసం అని చెప్పేసి ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ పింఛను అప్లై చేసుకోవడానికి డేట్ చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. డేట్ చెప్పడానికి మనకేంటో డేట్ అంటే ఏమీ లేదు. మనకు డిసెంబర్ మొదటి వారంలో అయితే చెప్పడం జరిగింది కాబట్టి మనకు పేపర్లో కూడా ఆర్టికల్ రావడం జరిగింది. దాని ఆధారంగా మనం అయితే వీడియో తీయడం జరిగింది కాబట్టి మనకు డేట్ అంటే ఇంకా ఫిక్స్డ్ రాలేదు. డేట్ వచ్చిన తర్వాత అప్పుడు సైట్ ఓపెన్ అయిన తర్వాత ఏమేమి ఉన్నాయి, దాంట్లో ఎటువంటి కండిషన్లు ఉన్నాయని చెప్పేసి కూడా నేను అప్పుడు చెప్తాను క్లారిటీగా. ఓకేనా? మాకు ముట్టికల్లు కళ్ళు పింఛను వస్తుందా? ఓకే, ఇది వచ్చేసి గీత కార్మికులకండి. అతడు స్పెల్లింగ్ మిస్టేక్ రాసినాడు. గీత కార్మికులకు వాళ్ళకు పింఛను వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నాడు. గీత కార్మికులకు అందరికీ వస్తుందండి పింఛను. మీకు సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలన్నమాట. మనకు ఈ చర్మ కళాకారుల పింఛను, డప్పు కళాకారుల పింఛను ఎట్లయితే లబ్ధి పొందుతున్నారో ఈ వీళ్ళకు కూడా మీకు చంద్రబాబు అయితే కనుక 2014లో ఇటువంటి పింఛన్లను తీసుకురావడం జరిగింది. ఈ గీత కార్మికులకు కూడా మీకు కూడా పింఛన్ లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. మీరు కూడా మేము చెప్పిన విధంగా మీరు సర్టిఫికేట్ తెచ్చుకోండి, తొందరగా మీకు ఎలిజిబుల్ అయితే తీసుకోండి. ఇదండి ఓవరాల్గా మనకు ఉన్నటువంటి పింఛన్ గురించి సంబంధించినటువంటి డౌట్లు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకోటి వచ్చేసి మీకు నేను ఇంతకుముందు ఒక వీడియో తీయడం జరిగింది. ఆ వీడియోలో వచ్చేసి కరెంటు బిల్లు వచ్చేసి ఆధార్ కార్డు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే కనుక మీకు అది కూడా డౌట్ రావచ్చు. నేను ఎందుకు చెప్పలేదంటే కనుక నేను ఇంతకు ముందుగా చెప్పిన ఈ 6 కండిషన్లు తొలగించడం జరిగింది కాబట్టి మన కరెంటు బిల్లు అనేది వీళ్ళు ఆ కండిషన్లు తీసుకొని వచ్చాను కానీ వాళ్ళు అడగడం జరుగుతుంది. ఆధార్ కార్డు కానివ్వండి, లేకుంటే కనుక మనకు ఓటర్ కార్డు కానివ్వండి, ఎలక్ట్రీషియన్ మీటర్ కానివ్వండి. అందుకు కాబట్టి నేను చెప్పలే. ఎందుకంటే కనుక ఏదైనా ప్రజలకు క్లారిటీ చెప్పాలి కాబట్టి నేను చెప్పలేదు. వీళ్ళు ఒకవేళ ఈ కండిషన్లు తగ్గించి 6 కండిషన్లు తగ్గించి ఒకవేళ పెట్టినారనుకో, ఎలక్ట్రీషియన్ మీటర్ కూడా పెట్టినారనుకో తప్పదు. కాబట్టి నేను వాళ్ళు కండిషన్గా చెప్పలేదు కాబట్టి నేను పెట్టాలి, కరెంటు బిల్లు గురించి నేను చెప్పలేదు. కాబట్టి ఇంకా మీకు ఎవరైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.